హలో అండి, అందరికీ good morning. Welcome back to my channel. ఈరోజు మనం హెయిర్ ఫాల్ కంట్రోల్ టిప్స్లో అయితే ఫోర్త్ డేకి వచ్చాం కదండి. ఈ ఫోర్త్ డేలో అయితే నేను రాగులు తీసుకున్నానండి. ఈరోజు మిల్క్ షేక్ కానీ డ్రై ఫ్రూట్స్తో చేసిన పౌడర్ కానీ ఏం తీసుకోవట్లేదండి. ఓన్లీ రాగులతో చేసిన, అదే రాగి పిండితో చేసిన జావనైతే తీసుకుంటున్నాను. దానికోసం అయితే మనం ఇలాంటి స్పూన్ తోటి అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే నేను రాగులు తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు ఫైన్గా చాలా మెత్తగా అయితే పౌడర్ చేసుకుంటున్నాను. చూసారు కదండి, చాలా మెత్తగా అయితే నేను మిక్సీలో పట్టుకున్నాను. ఇది బయట రెడీమేడ్ పిండి కూడా దొరుకుతుందండి. నాకైతే ఈ రాగులు తెచ్చుకుని డైరెక్ట్గా నా కళ్ళతో నేను చూసుకుని నా చేతులతో నేను చేసుకుంటే కనుక బాగుంటుంది అనిపించాను. అయితే నేను రాగుల్ని తీసుకున్నాను. రాగి పిండిని అయితే తీసుకోవడం మానేశాను చాలా రోజుల నుంచి. సమ్మర్లో కూడా ఇదే పని చేస్తున్నాను నేను. మీకు ఖాళీ ఉన్నప్పుడైతే ఒక క్వాంటిటీ రాగులు తెచ్చుకుని, అంటే ఒక హాఫ్ కేజీ కానీ పావు కేజీ కానీ తెచ్చుకుని ఇలా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నాకైతే ప్రస్తుతానికి ఖాళీ లేకైతే నేను కొంచెం కొద్ది కొద్దిగా ఎప్పటిదప్పుడే చేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ అయితే తీసుకుని పౌడర్ చేసుకున్నాను. అలాగే ఈ పిండిని ఇప్పుడు మనం జావ కాసుకోవడానికి నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండుగా నీళ్లు, అలాగే ఒక అర గ్లాసు అంటే ఒక 1.5 గ్లాస్ వాటర్ అయితే ఇలా పొయ్యి మీద పెట్టుకుని వేడి చేసుకుంటున్నాను. ఈ వాటర్ మరుగుతుంది కదండి, ఇందులో మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం. ఒకవేళ తక్కువైతే మనం కలుపుకునేటప్పుడు, రాగి జావ కలుపుకునేటప్పుడు అయితే వేసుకుందాం. ఈ లోపల మనం ఏం చేస్తామంటే కొద్దిగా మంటను సిమ్లో పెట్టుకుని ఇప్పుడు మనం పౌడర్ చేసింది ఉంది కదండి, దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని మనం వాటర్ కలుపుకోవాలండి. ఎందుకంటే ఇలా వేసామనుకోండి ఉండలు ఉండల కింద కట్టేసి మనకి జావా బాగోదు. ఈ రాగి జావ సమ్మర్లోనే కదండి తాగుతారు, చలవ చేస్తుంది ఒళ్ళు అది అంటారు కదండి. లేదండి, మనకి ఈ రాగి పిండిలో ఎంతైతే ఐరన్ ప్రోటీన్స్ అని ఉంటాయో అంతేగా కూడా మన హెయిర్ కూడా స్ట్రాంగ్గా ఉండాలని అయితే దీన్ని తీసుకుంటున్నాం మనం. అంటే కుదుళ్ళు నుంచి స్ట్రాంగ్గా రావాలి కదండి మనకి. పైన ఎన్ని పూతలు పూసినా కడుపులోకి ఎంత తీసుకున్నా కాకపోయినా మనకి రూట్స్ నుంచి బలం కావాలంటే ఇలాంటి రిచ్ ఐరన్ ఉన్న ఫుడ్స్ని అయితే తీసుకోవాలి మనం. అందుకని చెప్పినైతే నేను రాగి పిండి జావనైతే తీసుకుంటున్నాను. నేను ఒక్కదాన్నే క్యారీ చేసుకుని తీసుకుంటున్నాను కాబట్టి వీడియో అండి ఇలా కొంచెం ఇబ్బందిగా చేసుకుంటున్నాను, మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే 2 డేసే కదండి క్రిస్మస్ హాలిడేస్, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళు స్కూల్కి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కాలేజ్కి వెళ్ళిపోయారు. ఇందులో మనం నూకలు యాడ్ చేసుకోవచ్చు. అంటే ముందుగా కడిగి నానబెట్టుకుని నూకలు, అలాగే రైసు, బియ్యం కూడా కలుపుకుని అలా కూడా పెట్టుకోవచ్చండి. ఎవరిష్టం వాళ్ళదండి. నేనైతే ప్రస్తుతానికి టిఫిన్ చేసిన తర్వాత ఇది తీసుకున్నాను కాబట్టి లైట్గా ఉండాలి. ఇప్పుడు రైస్ యాడ్ చేసి మళ్ళీ దీంట్లోకి అన్నీ యాడ్ చేసాం అనుకోండి, కొంచెం ఫుల్గా ఉంటుందండి స్టమక్. అలా కాకుండా కొద్దిగా టిఫిన్ తిన్న వెంటనే మనకి లైట్గా తీసుకుని డ్రింక్లా ఉండాలి కాబట్టి దీన్ని ఇలాగా చేసుకుంటున్నాను.
వాటర్ అయితే సలసల మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులోని ముందుగా మనం కలుపుకున్న ఈ రాగి పిండిని అయితే వేసుకుందాం. మరిగి మరిగి వాటర్లో అయితే ఇది పిండి కలుపుకున్నాను కదండి, వేసుకున్నాను. నేను ఒక చేత్తో అదే ఒక చేత్తో కలుపుకుని ఒక చేత్తో వీడియో తీయాలంటే నాకు అవ్వదు కదండి, అందుకని చెప్పి అదంతా కలుపుకుని మీకు మళ్ళీ చూపిస్తున్నాను. దీన్ని పౌడర్ చేసినట్టు కూడా జల్లించుకుంటారండి, ఎందుకంటే పైన తొక్కు ఉంటుంది కదా రాగుల పైన ఎర్రగానే, ఆ తొక్కను తీసేస్తే తొందరగా ఉడికిపోతుంది, తొందరగా జావ తయారవుతున్నాను. కానీ మనం ఫాలో అయ్యే డైట్లో ఏంటంటే మెయిన్ ఈ రాగుల మీద ఉన్న ఆ తొక్కేనండి, దాంట్లో ఫైబర్ చాలా ఉంటుంది కాబట్టి అస్సలు మనం మిస్ చేసుకోకూడదు దాన్ని. దాంతోపాటు డైరెక్ట్గానే మనం ఇలాగా జావ కాసుకోవాలి. ఇది కొంచెం బాగా ఉడికి కొంచెం అదే జెల్లీ టైప్లోని వస్తే మనకి అయినట్టేనండి. అలా వస్తే బాగా ఉడికినట్టండి ఇది. జావా ఉడికిన తర్వాత అయితే అండి నేను ఒక గ్లాస్లోకి తీసుకుని దీని అయితే చల్లారి పెడుతున్నాను, ఎందుకంటే బాగా వేడిగా ఉంది. కొద్దిగా అయితే చల్లారింది. ఇప్పుడు ఈ గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా వేడిగానే ఉంది. అలాగే ఈ జావలోకి అండి నేను మజ్జిగనైతే అది కొంచెం చిక్కగా ఉన్న పెరుగునైతే తీసుకుంటున్నాను. ఇందులోకి మీకు నచ్చినట్టుగా అయితే పాలు వేసుకుని కలుపుకోవచ్చు, లేదంటే కొంచెం బెల్లం యాడ్ చేసుకుని కలుపుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చండి. నేనైతే మటుకు కొంచెం పెరుగు యాడ్ చేసుకుంటున్నానండి. ఇది ఇప్పుడు కొంచెం టేస్ట్ చూసి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని మనం దీన్ని తాగేయడమేనండి. ఇంకా కొద్దిగా అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను, సరిపోలేదు. చూసారు కదండి, సాల్ట్ అయితే యాడ్ చేసుకుని కొద్దిగా అయితే బాగా కలుపుకొని మిక్స్ చేసి తెచ్చుకున్నాను. ఇది కొంచెంలో వేడిగా ఉంది, బయట క్లైమేట్ అయితే చల్లగా ఉంది కదండి, ఇలా కొంచెం వేడివేడిగా తాగితేనే బాగుంటుంది అనేసి అయితే నేను ఇలాగే తాగేస్తున్నాను. కమ్మగా కొద్దిగా గోరువెచ్చగా చాలా బాగుందండి. ఇందులోనే కనుక మా పిల్లలు బెల్లం కలిపిస్తానండి, రాగి మాల్ట్ కింద అయితే చాలా ఇష్టంగా తింటారు. వాళ్ళకి ఈవినింగ్ వచ్చిన తర్వాత అయితే కల్పిస్తాను మిగిలింది. రోజుకి మనకి ఇలాంటి ఒక గ్లాస్ తోటి అయితే సరిపోద్దండి, రోజు కాదు వీక్లీ మనం అనుకున్నట్టుగానే ముందుగానే ఒక 1 వీక్లో ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా రోజుకొకటి అడ్జస్ట్ చేసుకుంటూ మనం మార్చి మార్చి తీసుకుంటే సరిపోద్దండి. రోజు తీసుకోకర్లేదు దీన్ని.
కడుపులోకి అలా వెళ్ళిపోతుందండి. చూసారా, ఫినిష్ చేస్తాను. ఓకే అండి, రాగి జావనైతే తీసుకున్నాను కదండి. ఇక్కడతోటైతే మన ఫోర్త్ డే కంప్లీట్ అయింది. ఈ 4 డేస్లో మనం ఏమేమైతే తీసుకున్నామో ఫుడ్ ఐటమ్స్ని దాన్నే నెక్స్ట్ వీక్ మళ్ళా మళ్ళీ అలాగే రిపీట్ చేసుకుంటూ మార్చుకుంటూ మనం తీసుకుంటే ఈ డైట్ అనేది మనకి ఒక 1 మంత్లో అలవాటైపోద్ది. అలాగే దీన్నే కంటిన్యూ చేయాలని ఒక ఇది కూడా ఉంటుంది మనకి. అందుకనైతే నేను ప్రతిదీ మీకు చేసి డైరెక్ట్గా తాగి చూపిస్తున్నాను. ఈ రాగి జావ కనుక నచ్చితే కనుక మీరు ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. చేసుకుని అయితే అప్పటికప్పటికి చాలా నిజంగా చెప్పకూడదు అనుకూడదు కానండి, ఆ మజ్జిగ కలుపుకొని తాగుతుంటే చాలా అయితే టేస్టీగా ఉందండి. నేనైతే చాలా ఎంజాయ్ చేస్తూ తాగేసాను దాన్ని. మీరు కూడా అలాగే ఎంజాయ్ చేస్తూ తాగి మంచి రిజల్ట్ని అయితే తీసుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం అండి. బాయ్ అండి.